Chowdary, please subscribe my channel ఆయన గార్డెన్స్. ఇది మనం నిన్న చెప్పాను కదా నందికొట్కూరు దగ్గరికి వెళ్తున్నాను. సో ఈ తోట కోసమే వచ్చాను నేను స్పెషల్గా. సో తోట అయితే చాలా బాగుంది. సో ఫార్మర్ ఏంటంటే టెన్షన్ పడుతున్నాడు, కానీ చూస్తే సరుకు అసలు ఎక్సలెంట్గా ఉంది. సైజు కూడా ఐదు వందల గ్రాములు ఆరు వందల గ్రాముల సైజులో ఉన్నాయి. సో ఆయన వెనకనే ఉన్నాయి, ఆయనతోనే మాట్లాడదాం కొంచెం. ఏమన్నా ఎట్లుంది తోట?
బాగానే ఉంది సార్.
బాగా మంచి రిజల్ట్ వచ్చిందా?
మంచిది.
అంటే బాగా ఉంది, ఏం మీకు blight సమస్య లేదు?
blight సమస్య ఏం లేదు సార్.
ఓన్లీ మా మామూలుగా ఏంటంటే ఒక మామూలుగా మీరు ఫ్రూట్ కవర్ కప్పడం వల్ల అది వచ్చింది అంతే.
జీరో blight. అది వచ్చింది.
ఏది ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉంది కదా.
ఇది పురుగు వచ్చి కొద్దిగా లైట్గా పురుగు డ్యామేజ్.
సో ఇప్పుడు చూడండి ఆ ఫ్రూట్ సైజు కూడా చూస్తాను. మినిమం ఐదు వందల గ్రాములు ఉన్నాయి చూడండి సైజు. సో నాకు మామూలుగా ఈయన చూసారా, నా చేయి చూడండి, ఇక చూసారా చేతి నిండా ఉంది. సో చేతి నిండా ఉంది. సో ఈయన ఏంటంటే ఫార్మరు పాపం కొంచెం మిస్గైడ్ అయినాడు, అందుకే ఆయనకు అంత తెలియట్లేదు. ఇప్పుడు వచ్చి నేను కరెక్ట్ చేశాను సమస్య కూడా. సో అది ఇదైతే చాలా క్వాలిటీ కూడా, కాయ కూడా చూడండి గింజ ఎట్లా కలర్ ఉందో, మంచి కలర్ ఉంది. ఇంకా ఇది ఇంకా టైం ఉంది మెచ్యూర్ అవడానికి. చూడండి ఈ కలర్లోనే ఈ సైజ్ కలర్కి వచ్చేసింది, చాలా ఎక్సలెంట్గా ఉంది తోట. అయితే చాలా చూసుకో చెప్పాల్సిన రైతులకు చూపించాల్సిన తోట. పంట కూడా బాగా పట్టింది. వాళ్ళు ఏంటంటే చెట్టు పెద్ద చెట్లు అయ్యేసరికి మనకు కనబడట్లేదు. సో మినిమం చెట్టుకు పది కేజీలు లెక్కేసుకున్నా కూడా ఇరవై ఐదు టన్నుల వరకు అవుతుంది సార్ ఇది. సో చూడండి ఇగో ఆ బరువుకి నేల ఈ మధ్య ఈరోజు కవర్ తీశారు వీళ్ళు. సో అది సో చూడండి తోట అంతా ఇట్లుంది. సో చాలా ఎక్సలెంట్గా ఉంది తోట అంతా. ఇక చూడండి సైజులు కూడా మంచి మంచి సైజు ఉందన్నమాట తోట. ఇక ఇది చూడండి, ఇది కూడా దగ్గర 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 నాలుగు వందల గ్రాముల పైన ఉంది. సో మంచి ఈల్డింగ్ ఉందన్నమాట తోటకు కూడా. సో అంత మరీ ఇది చూడండి బయటకు షేడ్ అవుట్ అయ్యి మందు పడిన వల్ల చూడు వీళ్ళు ఫ్రూట్ కవర్ కప్పినా కూడా సన్బర్న్ వచ్చిందంటే మనం స్ప్రేస్ కూడా జాగ్రత్తగా చేసుకోవాలనడానికి one of the reason. Ninety percent తగ్గిస్తుంది. ఇగోండి ఎంత ఉంది చూడండి ఒకటి అది. సో మంచి తోట. మీ పేరు సార్?
మధుసూదన్ రెడ్డి,
మధుసూదన్ రెడ్డి. మధుసూదన్ రెడ్డి గారు, మీ ఊరి పేరు?
తర్తూరు,
తర్తూరు. ఏ కర్నూలు జిల్లాలేనా? నంద్యాల.
నంద్యాల, నందికొట్కూరు తాలూకు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు తాలూకా తాలూకానా? ఓకే. సో చాలా ఎక్సలెంట్గా ఉంది తోట. ఇగోండి పంట వెనక సైడ్ కూడా చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉంది. సో ఈయన మనకి ఈ మధ్య మామూలుగా టూ ఇయర్స్ నుంచి పరిచయం, కానీ ఈ మధ్య నాకు కొంచెం క్లోజ్. సో ఆయన ఇబ్బంది ఏదో కొంచెం సొల్యూషన్ ఇవ్వడానికి వచ్చాను ఇక్కడికి. అదైతే వర్కౌట్ ఆయనకి సరిపోయింది. సో ఆయన ఇంకా టెన్షన్ అనేది ఫ్రీ అయిపోతాడు, అది కూడా చెప్తున్నాను. అది ఇంకా తోట భూమి అయితే కన్నా చాలా ఎక్సలెంట్ ల్యాండ్ అనమాట. సో ఈ వర్షం ఈ గడ్డి ఈ గడ్డి వల్ల మీకు పురుగు ఎక్కువ అవుతుంది.
Okay sir.
So కింద అయితే లేదు, ఇక్కడ ఎక్కువ ఉంది కదా.
అవును, మొన్న కొట్టించింది సార్. ఇది కూడా ఇది ఇంత ఎత్తు ఉండింది. అయితే మన తట్టుకోలేక పాము.
సో తోట అయితే ఎక్సలెంట్గా ఉంది. చెట్టుకి పది కేజీల నుంచి పదహైదు కేజీలు ఈజీగా దిగుతాయి. సైజులు కూడా మంచి సైజులు ఉన్నాయి ఇవ్వండి. సో అది సో ఫార్మర్ మంచి ఈ మధ్య ఏం వదిలిచ్చా అంటే ఆయనతో నేను ఫసలు దాంతోపాటు ఈ ఆంజీ మొదలిచ్చాను. ఎందుకంటే కాయలు డ్రాప్ అవుట్ కాకుండా ఈ ఫంగల్ డిసీజ్ రాకుండా ఓన్లీ న్యూట్రిషన్ వదిలిచ్చాను అనమాట. సో అందుకోసమే కలర్ కూడా షైనింగ్, కీపింగ్ క్వాలిటీ పెరుగుతుంది, లోపల డ్యామేజ్ జరగదు. సో అది okay guys, please subscribe my channel hand gardens.